విడవలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా ఉత్తమ సేవలు అందించి ఆరోగ్య శాఖలో నలభై ఏళ్ల పైబడి సేవ చేసి ఉద్యోగుల మన్ననలు పొంది రిటైర్డ్ అయిన ఏటూరి జయశ్రీని Andhra Pradesh health administration medical services association జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు, మహిళా అధ్యక్షురాలు ఆర్ ఇందిరా తదితరులు ఘనంగా సన్మానించారు. వివిధ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పలు క్యాడర్లలో సేవలందించి వైద్య ఆరోగ్య శాఖలో మంచి అధికారిగా జయశ్రీ పేరు తెచ్చుకోవడం అభినందనీయమని హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు అన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో వచ్చే విధంగా చూడాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో retired deputy doctor Munwar Sultana, Ramatheertham medical officer Amarendranath Reddy, doctor Harikrishna, డాక్టర్లు మనోజ్, సుధాకర్, నాగేశ్వరరావు, హరికృష్ణ, ఏపీ హంస జిల్లా joint secretary Umamaheshwar Buchi, associate president Nare Ravichandra, vice president C H Ravichandra, నాయకులు సుధాకర్, లక్ష్మణ్, మహిళా ఉద్యోగ సంఘ నాయకులు శైలజ, వారజ, సుశీల, ఇందుకూరుపేట పబ్లిసిటీ సెక్రటరీ ధనలక్ష్మి పాల్గొన్నారు.
అమ్మ సాయి అమ్మ ఆయన దొంగ అన్న.
ఇందాక సార్లకు చెప్తా ఉన్నాను, పాపకి అందరికీ ఏంటంటే రిటైర్డ్ అయ్యాక చూసుకునే విధానం చాలా గొప్పగా ఉండాలి. ఆ విధంగా మీరు చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మీద మెడికల్ ఆఫీసర్స్ అధికారులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నాకు మ్యాక్సిమం డాక్టర్స్ అసోసియేషన్ మొత్తం తెలుసు సార్, నాకు ఈ విడవలూరు మెడికల్ ఆఫీసర్ గారు సార్, మీరు అర్థం సార్, మా నెల్లూరు జిల్లాలో medical officers maximum eighty percent అందరూ బాగా క్లోజ్గా సన్నిహితంగా ఉంటాము. ఏదన్నా కలెక్టర్ దగ్గర కానీ ఇష్యూ వచ్చినా అందరూ సన్నిహితంగా కలిసి వెళ్తూ ఉంటాం కాబట్టి అందరూ తెలుసు సార్. నాకు పరిచయం లేదు, సార్ వాళ్ళు వచ్చి ప్రకాశం జిల్లా కాబట్టి నాకు ఇది లేదు. ఏదేమైనప్పటికీ మ్యాక్సిమం ఇప్పుడు ఉండే మన వైద్య ఆరోగ్య శాఖలో ఉండే ప్రధాన సమస్య ఏంటంటే సర్వీస్ చేయించుకున్నంత కాలం బాగుంటారు. మనం అందరం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఎవరు కరప్షన్ ఉండదు, చాలా నిజాయితీగా సేవలు అందిస్తాం, అన్నీ బాగుంటాయి.
ఉన్నాను, అర్బన్లో చేస్తున్నాను. రూరల్లో ఫస్ట్ టైం రావడం, అక్కడంతా నాకు చాలా కన్ఫ్యూజన్గా అనిపించేది. ట్రీట్మెంట్ వరకు తెలుసు కానీ ఈ ఎంపీడీఓలతో ఈ వేరే వేరే పంచాయతీలన్నీ కొంచెం కష్టంగా అనిపించేవి. మేడం గారు ప్రతి ఒక్కటి దగ్గరుండి అన్నీ చెప్పి ఒక పది పదిహేను రోజులు ఏంటి పరిస్థితులు రూరల్లో ఎలా ఉంటాయి, ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్పి కొంచెం.
సిహెచ్ఓ సిస్టర్ గారు అందరికీ మరియు ఇతర సిబ్బంది అందరికీ నమస్కారం. మా మోదేపల్లి అద్దంకి నుంచి నమస్కారం. సిస్టర్ గారు నాకు వన్ ఇయర్ పరిచయం అండి.
ఎలా ఉంటామంటే సొంత అక్కాదమ్ములా ఉంటాం మేము. ఏ వర్క్ విషయంలో కానీ నేను ఆమె నాకు లిఫ్ట్ ఇచ్చింది అనమాట. ఆమె విడవలూరు రావడం వల్ల నేను మళ్ళీ అదే పిఎస్సి ఉన్నాను. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అదే పిఎస్సి చేశాను.
ఇందిరాకి, సుధాకర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. జయశ్రీ అందరికీ ఉద్యోగం వచ్చిన తర్వాత తెలిసి ఉండొచ్చు, కానీ మేమిద్దరము ట్రైనింగ్లో క్లాస్మేట్స్ ప్లస్ రూమ్మేట్స్ కూడా. ఎనభై రెండులో మేమిద్దరం కూడా ట్రైనింగ్ చేసాం, ఒకే రూమ్లో ఉండి. తర్వాత నాకు ఎనభై నాలుగులో జాబ్ వచ్చింది, తనకు ఎనభై ఐదులో వచ్చింది. వన్ ఇయర్ ఎనభై.
మరి ముఖ్యంగా నేటి ప్రోగ్రాం యొక్క కర్త, ఈనాటి సన్మాన గ్రహీత సిహెచ్ మేడం గారికి నా ప్రత్యేక అభినందనలు, ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు.
హరికృష్ణ డాక్టర్ గారికి, మనోజ్ సార్కి, అద్దంకి హరికృష్ణ సార్ గారికి, అలాగే ఇందిరక్క హెచ్ఈ గారికి, సుధాకర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన బంధువులకి, స్టాఫ్కి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరందరూ చెప్పి కాదా నాకు గుండె భారం అయిపోయింది. నేను ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను. అక్కడ ఎవరు లేరు రిపోర్ట్కి. నాకు హెల్త్ అసిస్టెంట్లు రవిచంద్ర, రవీంద్ర, తిరుపాలు తిరుపాలు వీళ్ళందరూ కూడా నాకు భలే హెల్ప్ చేసేవాళ్ళు. పల్స్ పోలియో కార్యక్రమంలో కానీ ఏ ప్రతి ఒక్క కార్యక్రమం నందు అందరూ వచ్చేవాళ్ళు. చీకటితోనే అందరూ వచ్చి అన్ని ఏర్పాట్లు చేసుకొని చేసాము. అక్కడ రిపోర్ట్లకి కానీ దేనికైనా కానీ వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. వాళ్ళు ఏందిలే చిన్నవాళ్ళు కదా అనే ఆలోచన నాకు ఎప్పుడు ఉండదు, అందరం ఒకటే అనే ఫీలింగు. అలాగే అక్కడి నుండి ప్రమోషన్ మీద ఐదేళ్ళు చేశాను దగదర్తిలో. అక్కడి నుంచి మళ్ళా ప్రమోషన్ మీద వరిగొండ వచ్చాను. వరిగొండలో అమర్ సార్ గారు, విజయ్ కుమార్ సార్ గారు అని పద్మావతి మేడం గారి హస్బెండ్ ఉన్నారు, వాళ్ళ దగ్గర పనిచేశాను. తర్వాత విజయ్ సార్ వెళ్ళిపోయిన తర్వాత అమర్ సార్ ప్రతి టీమ్గా వరిగొండ పిహెచ్సిలో ఏఎన్ఎంస్ కానీ అందరమీ ఒక టీమ్గా ఉండేవాళ్ళమి. సార్ కూడా మాతోటి కలిసిపోయేవాళ్ళు. అందువల్ల మేము అక్కడ ఒకటిగా ఉండాలనే భావం ఎక్కువ ఉండేది. మీటింగులు మాకు త్రీ జీవోలో విడవలూరుకి రావాలని వచ్చాను. విడవలూరులో డాక్టర్ హరికృష్ణ గారి ఇది.
చాలు అనేది.
జాయిన్ చేసాం ఆ రోజు. ఆ సార్ ఒకటో పేజీ వేస్తానని వేసారు. ఇంకా నవంబర్ ఒకటి అయింది.
అమ్మ సాయి
సంవత్సరం రోజులు పామూరులో వేసింది. తర్వాత కనిగిరికి ట్రాన్స్ఫర్ అయింది.
అమ్మ ఆయన దొంగ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.